బ్రహ్మదేవా నీకుళ్ళు వాగిపోనురా, శంకరా నీకులు శంకరైనారు రాయో. ఓ భగవంతా, ఆగో పొక్కుల పొక్కులొచ్చి పొక్కులు అలసిపోయి విల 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 రక్తం పడుతుంది. కలకల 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 కన్నీళ్ళు తీస్తుంటే బాల కన్నీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నదయ్యా. ఆగో వర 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 మైనవాతి అయ్యా అయ్యలారా. శంకర్రా నీకులు శంకలు కాని బ్రహ్మదేవ నీకులు వలిపని ఇష్టదేవ నీకులు ఎరిగిపోయినారా అయ్యో ఓ దేవుడా. ఆగో అమ్మవారి వరాని మైనవా తమ కలకల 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 కన్నీరు తీస్తుంటే అయినా కారిన కన్నీరు కలవలైపోతుంది. ఒడిసిన కన్నీరు వదిలిన సందం గంగా గోదావరి సందం వెళ్ళిపోతున్నది. శంకర పరమాత్మ, ఎటువంటి నీళ్లు చేతలేను, అటువంటి అలకూత వేయలేను అని చెప్పి అమ్మవారి వరాని ఇవుడు కూకుండి కోలుతుంటే గుల్లెడు సింగు నాతున్నాయి, నిలబడి ఏడుతుంటే నిలువుత సింగు నానిపోతున్నాయి. ఆగో అమ్మవారు శోకమే రామన్న రామ, మైనమాత శోకమే రామన్న రామ, అరుణంటి కన్నీరు కలవలైపాయే, అరుణంటి కన్నీరు కలవలైపాయే. శివనంద్ర కోట మీనాటలు అనుకోటే, శివనంద్ర కోట మీనాటలు అనుకోటే. అయినా శివనంద్ర కోట మీద డల్లు అనుకొట్టంగా మరి నందుల నుండి కడికడి లెంకలు ఎత్త ఉన్నాయా? అగు దేవతల్లో ఉన్నాడు దేవదంగమయ్యా, దేవతల్లో ఉన్నాడే దేవదంగమయ్యా, గంగదేవి భర్త కన్ను సంగమయ్యా, గంగదేవి భర్త కన్ను సంగమయ్యా. ఆగో అమ్మవారి వరాని శోకం కారణ కన్నీరు కాలువలైపోతుంటే ఆగో ఎండి కొండలో డల్లు అనగొట్టంగా ఆ దేవతల్లో నోడు దేవ సంగమయ్యా, గంగదేవి భర్త గణుడు సంగమయ్య, పార్వతి భర్త పరమేశ్వరుడు కళ్ళ చూసిండు. రే తమ్ములారా, తమ్ముడా కుక్కమూతి
అన్నా కుక్కమూతి కాదన్న ఇష్టం వచ్చింది.
తమ్ముడా ఇష్టమూర్తి, అన్నం ఉండి పిల్లలే పెడుతున్నా, పిల్లలు ఉండి అన్నం లే పెడుతున్నా, ఆవుల శోకమా, బోయిల శోకమా, పచ్చుల శోకమా, పసరాల శోకమా? ఒక్కసారి నీ అంజనముల చూడు.
అన్నయ్య, ఏమంటే ఏనాడు అటువంటి అన్న ఈ ఎండికొండ కైలాసం లోపల అన్న ఏనాడు అటువంటి అన్న శంకరుని కన్నా దాతనాడు, ఏనాడు పార్వతి కన్నా ఎక్కువ, ఏనాడు మాతా లేదు అంటారు.